ఓం నమః శివాయ, శ్రీ మాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. మకర రాశి వారికి 25, 26, 27, 28 తేదీల్లో మీకు ఇది ఒక దివ్యమైన సంకేత. మీకు అంతరాత్మ మిమ్మల్ని ఇక్కడికి తీసుకొచ్చింది. ఎందుకంటే ఆంజనేయస్తుడు, ఆ భక్త ప్రియుడైన హనుమంతుడు స్వయంగా మీతో ఏదో మాట్లాడాలని భావిస్తున్నాడు. మీ జీవితంలో పేరుకుపోయిన అంధకారాన్ని తొలగించి ఒక నూతన కాంతిని ప్రసాదించాలని నిర్ణయించిన అద్భుతమైన సందర్భం ఇది. గత కొంతకాలంగా మీ జీవితం ఒక నిరంతర పోరాటంలా అనిపిస్తుంది కదా. ఏ దిశలో చూసినా అడ్డంకులే, ఎవరిని విశ్వసించాలో తెలియని గందరగోళం. మీరు అనుకున్నది ఒకటి, జరుగుతున్నది మరొకటి. మీ చుట్టూ వందల మంది ఉన్నా ఏదో తెలియని ఏకాంతం మిమ్మల్ని చుట్టుముట్టినట్టు అనిపిస్తుంది. మరి హృదయ లోతులోని బాధలు, ఆ సంఘర్షణలు ఎవరితో పంచుకోవాలో కూడా అర్థం కాని స్థితిలో మీరు ఉండి ఉండవచ్చు. ఈ సందేశం లక్షలాది మందికి చేరుండవచ్చు. ఎందుకంటే ఈ వాక్యాలు మీకోసమే ఉద్దేశించబడ్డాయి. ఈ వీడియో రూపంలో ఆ దేవుడు మీ జీవితంలో ఒక నూతన అధ్యాయానికి శ్రీకారం చుట్టారు. ఆశాకిరణం అనే ఒక చిన్న ద్వారం తెరుచుకుంది. ఇప్పుడు ఆ ద్వారం గుండా లోపలికి అడుగుపెట్టి మీ భవితవ్యాన్ని మార్చుకోవాలా వద్దా అనేది పూర్తిగా మీ నిర్ణయం. మీ మనసు అనేది అగాధ సముద్రంలో ఎన్నో సందేహాల తరంగాలు ఉవ్వెత్తున ఎగిసి పడుతున్నాయని నాకు తెలుసు. భవిష్యత్తు ఏమిటనేది ప్రశ్నల సుడిగుండాలు మిమ్మల్ని చుట్టుముడుతున్నాయి. గడిచిపోయిన గాయాల జ్ఞాపకాలు మిమ్మల్ని ప్రశాంతంగా ఉండనివ్వడం లేదు. కానీ నమ్మండి, మీ ప్రతి ప్రశ్నకు ఒక జవాబు, మీ ప్రతి కన్నీటి బొట్టుకు ఒక ముగింపు దొరికే సమయం ఆసన్నమైంది. కాబట్టి మీ మనసును పూర్తిగా కేంద్రీకరించి ఈ ప్రతి అక్షరాన్ని మీ హృదయంలోకి ఎనకనివ్వండి. ఈ వీడియోని ఎక్కడ మధ్యలో ఆపకుండా చివరి వరకు చూడండి. అలాగే జై శ్రీరామ్ అని చెప్పి తప్పక వ్యాఖ్యానించండి. మకర రాశి వారి గురించి ఎంత చెప్పినా అది తక్కువే అవుతుంది. వారి వ్యక్తిత్వం ఆకాశమంత విశాలమైనది, సముద్రమంత లోతైనది. బయటకి ఎంతో ప్రశాంతంగా గంభీరంగా కనిపించినా, అలాగే ఈ రాశి వారి గురించి ఎంత చెప్పినా కూడా అది చాలా తక్కువే అవుతుంది. వారి వ్యక్తిత్వం ఆకాశమంత విశాలమైనది, సముద్రమంత లోతైనది. బయటకి ఎంత ప్రశాంతంగా గంభీరంగా కనిపించినా వారి లోపల నిరంతరం ఒక వేద మదనం జరుగుతూనే ఉంటుంది. ఆశయాల ఆలోచనలు, లక్ష్యాల ఆటుపోట్లు వారిని ఒక్క క్షణం కూడా నిలవనివ్వదు. వారు ఎప్పుడు కదులుతూనే ఉంటారు, ఆలోచిస్తూనే ఉంటారు. వీరు బయటకు కనిపించేంత సాధారణలు అస్సలు కాదు. వీరి మనస్తత్వాన్ని అర్థం చేసుకోవడం చాలా కష్టం. ఒక పట్టాన్ని ఎవరికీ అంతు చిక్కరు. అందుకే చాలామంది వీరిని గర్విష్ఠులని, మొండివారిని అపార్థం చేసుకుంటారు. కానీ ఇతరులు తమ గురించి ఏమనుకుంటున్నారో అది ఏమాత్రం కూడా పట్టించుకోరు. ఎందుకంటే తమ విలువ ఏమిటో, తమ మార్గం ఏమిటో వీరికి చాలా స్పష్టంగా తెలుసు. మీలో ఉండే ఆత్మవిశ్వాసం హిమాలయం పర్వతం కన్నా ఎత్తైనది. అది మీ అతిపెద్ద బలం, మీ వజ్ర కవచం. ఒకసారి మీ యొక్క పని చేయాలని మనసులో గట్టిగా నిర్ణయించుకుంటే ఇక ఈశ్వరుడు కూడా అడ్డు చెప్పలేరు. అటువంటి అచంచలమైన దృఢమైన సంకల్ప బలం మీ సొంతం. ఈ యొక్క గొప్ప గుణమే మీ జీవితంలో ఎదురు అందుకోలేని ఉన్నత శిఖరాలకు చేరుస్తుంది. దేనికి సులభంగా భయపడరు, ఏ అడ్డంకికి వెనకడగరు.
వెనుకడుగు వెయ్యరు. 10 మంది ఒక దారిలో ప్రయాణిస్తుంటే ఒంటరిగానైనా సరైన మార్గంలోనే వెళ్ళడానికి వెనకాడరు. మీ దృష్టి ఎల్లప్పుడూ లక్ష్యం మీదే ఉంటుంది. చుట్టూ ఉన్న అనవసరమైన విషయాలు మీ ఏకాగ్రతను దెబ్బతీయలేవు. మీరు ఒక యోధుడిలా ముందుకు దూసుకుపోతారు. మీరు బహుశా చిన్నప్పటి నుంచి ఎన్నో బాధలను, ఎన్నో ఒడిదుడుకులను చూసుంటారు. ఆ అనుభవాలే మీ గుండెను ఉక్కులా మార్చేస్తాయి. ప్రతి చిన్న విషయానికి కంగారు పడిపోవడం, ఆందోళన చెందడం మీ స్వభావంలో లేదు. ఎంత పెద్ద కష్టం ఎదురైనా సరే దాన్ని ఒక సవాలుగా స్వీకరించి ఒక చిరునవ్వుతో ఎదుర్కొనే ధీరత్వం, ధైర్యం మీలో ఉన్నాయి. ఆ కష్టాలే మీకు జీవన పాఠాల గురువులు. మీకు ప్రతి విషయాన్ని కూడా పైపైన కాకుండా చాలా లోతుగా విశ్లేషిస్తారు. సమస్య ఎక్కడ మొదలైంది, దాని మూలాలు ఎక్కడ ఉన్నాయి అని చెప్పి దాన్ని శాశ్వతంగా పరిష్కరించడానికి ప్రయత్నం చేస్తారు. కేవలం తాత్కాలిక ఉపశమనం కోసం తాపత్రయపడరు. మీ విశ్లేషణాత్మక స్వభావమే మిమ్మల్ని చాలా ప్రమాదాల నుంచి ముందుగా కాపాడుతుంది. సరైన సమయంలో సరైన నిర్ణయాలు తీసుకునేలా చేస్తుంది. నేను ఎవరికంటే తక్కువ కాదు, నాలో ఎటువంటి లోపం లేదని ఆత్మగౌరవం మీలో బలంగా ఉంటుంది. ఇది అహంకారం కాదు, తన మీద తనకున్న విశ్వాసం. ఇతరులు ఏదైనా గొప్ప విజయం సాధిస్తే వారిని చూసి అసూయపడరు, స్ఫూర్తి పొందుతారు. వారికంటే రెట్టింపు విజయాన్ని సాధించాలనే ఆరోగ్యకరమైన పోటీతత్వం మీలో ప్రజ్వరిల్లుతుంది. ఈ పట్టుదల మిమ్మల్ని ఎల్లప్పుడూ ఉత్సాహంగా, చురుకుగా ఉంచుతుంది. మీ మనసు తెరిచిన గ్రంథం లాంటిది. మీరు మనసులో ఒకటి ఉంచుకొని పెదవులపై మరొకటి పలికే రకం కాదు. మీ మనసు అద్దంలా నిర్మలమైనది. అందుకే మీరు ఎవరిని మోసం చేయలేరు, ఎవరికి అన్యాయం చేయాలని కలలో కూడా తలచరు. మీ ఈ సూటితనం, మీ నిజాయితీ కొన్నిసార్లు మీకు లేనిపోని కష్టాలు తెచ్చిపెట్టవచ్చు. కానీ గుర్తుపెట్టుకోండి, చివరికి గెలిచేది ఆ నిజాయితీ మాత్రమే. మీకు దైవభక్తి చాలా ఎక్కువ. అది కేవలం ఆలయానికి వెళ్ళి కొబ్బరికాయ కొట్టడం కాదు. ప్రతి అడుగులోనూ, ప్రతి శ్వాసలోనూ ఆ భగవంతుడి అండదండలు ఉన్నాయని మీరు బలంగా నమ్ముతారు. అందుకే మీ జీవితంలో జరిగే మంచి చెడులన్నింటినీ దైవానికి సమర్పించేస్తారు. జరిగింది మన మేలుకే, జరగబోయేది కూడా మన మేలుకే అని మీరు భావించడం వల్ల మీకు తెలియకుండానే మానసిక ప్రశాంతత ఎక్కువగా ఉంటుంది. ఈ విశ్వాసమే మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తుంది. ఎంతటి కష్టకాలంలోనైనా మీ కుంగిపోకుండా నిలదొక్కుకోవడానికి కారణం ఇదే. దేవుని మీద భారం వేసి మీరు మీ ప్రయత్నాన్ని మాత్రం ఎప్పుడు ఆపరు. మీ కష్టాన్ని మీరు విశ్వసిస్తారు, ఫలితాన్ని ఆ భగవంతుడికి వదిలేస్తారు. ఈ సూత్రమే మీ జీవితంలోని విజయానికి అసలైన రహస్యం. ఒక పనిని మొదలు పెడితే దాని ముగింపు చూసే వరకు మీకు నిద్ర పట్టదు. మధ్యలో వదిలేయడం మీ పుస్తకంలో లేదు. మీలో ఒక యోధుని లక్షణాలు పుష్కలంగా ఉన్నాయి. అలుపెరగని పోరాటం పటిమ, వెనుచూపని ధైర్యం మీ రక్తంలో ప్రవహిస్తుంటాయి. అద్భుతమైన గుణమే మిమ్మల్ని 10 మందిలో ప్రత్యేకంగా నిలబెడుతుంది. మీకంటూ ఒక ప్రత్యేకమైన గుర్తింపు తెచ్చిపెడుతుంది. మీలో శక్తి, ఉత్సాహం నిరంతరం అగ్నిజ్వాలలా ప్రవహిస్తుంటుంది. మీ చుట్టూ ఉన్న వారికి కూడా మీలో ఒక ఉత్సాహం అంటూ వ్యాధిలా ప్రవహిస్తుంది. ఎంత నిరాశలో ఉన్నవారైనా ఒక 10 నిమిషాలు మీతో మాట్లాడితే చాలు, కొత్త శక్తిని పుంజుకుంటారు. మీలో తెలియకుండానే చాలామందికి స్ఫూర్తిగా నిలుస్తారు.
చాలామంది మిమ్మల్ని తన నాయకుడిగా చూడడానికి ఇష్టపడతారు. ఎందుకంటే మీరు కేవలం దారి చూపించి పక్కకు తప్పుకోరు. అందరికంటే ముందుండి ఆ దారిలో నడిచి చూపిస్తారు. మీ మాటల్లో ఉండే నిజాయితీ, మీ చేతల్లో ఉండే ధైర్యం ఇతరులకు స్ఫూర్తినిస్తాయి. అందుకే మీరు ఏ రంగంలో ఉన్నా, ఏ పని చేసినా అక్కడ మీ నాయకత్వ ప్రతిభను ప్రదర్శించి అందరిని మన్నన పొందుతారు. బయటికి చాలా శాంతను పొందుతారు. అమాయకంగా కూడా కనిపిస్తారు. నాణానికి ఒకవైపు మాత్రమే, లోపల అపారమైన శక్తి, అంతుచిక్కని ప్రతిభ దాగి ఉంటుంది. దాన్ని మీరు ప్రతిదానికి ప్రదర్శించరు. అవసరం లేని చోట మీ శక్తిని వృధా చేయరు. సరైన సమయం కోసం మౌనంగా ఎదురు చూస్తారు. సమయం వచ్చినప్పుడు, సందర్భం డిమాండ్ చేసినప్పుడు మీలో ఆ నిగూఢ శక్తి అగ్నిపర్వతంలో బద్దలవుతుంది. అప్పుడు మీ అసలు స్వరూపాన్ని చూసి అందరూ ఆశ్చర్యపోతారు. మిమ్మల్ని తక్కువ అంచనా వేసినందుకు సిగ్గుపడతారు. మీలోని అనూహ్యమైన మార్పు మీ ప్రత్యర్థులకు కూడా భయాన్ని కలిగిస్తుంది. అదే మీ విజయానికి నాంది పలుకుతుంది. మీ జీవితంలో మీరు ఇప్పటి వరకు చూసిన అదృష్టం చాలా తక్కువ. అది కేవలం ఒక చిన్న ట్రైలర్ మాత్రమే. మీరు చూడబోయే అసలైన అదృష్టం, అసలైన విజయం ముందున్నాయి. ఇప్పటి వరకు మీరు పడిన కష్టాలు, అనుభవించిన అవమానాలు రాబోయే మీ సుఖమైన జీవితానికి పునాది రాళ్ళు మాత్రమే. ఆ భగవంతుడి అనుగ్రహం మీకు ఎల్లప్పుడూ ఒక రక్షణ కవచంలా కాపాడుతూ ఉంటుంది. మీరు స్వచ్ఛమైన మనసుతో, పూర్తి విశ్వాసంతో ఆ భగవంతుని ప్రార్థిస్తే మీ కోరికలు నెరవేరడానికి ఎంతో కాలం పట్టదు. గ్రహాల సంచారం మీకు అనుకూలంగా మారుతున్న ఆగస్టు 25, 26, 27, 28 తేదీల్లో మీకు మీ పూజలకు ఫలితం రెట్టింపు వేగంతో లభిస్తుంది. కాబట్టి మీ నమ్మకాన్ని రెట్టింపు చేసుకోండి. మీ జీవితంలోని అద్భుతాలు జరగడం ఖాయం. మీ పూజలలో శక్తి పెంచండి. జీవితంలో మీరు ఊహించని విజయం, కీర్తి, ప్రతిష్టలు మిమ్మల్ని వరించబోతున్నాయి. సమాజంలో మీకంటూ ఒక ఉన్నత స్థానం లభించబోతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని విమర్శించిన వారే, మిమ్మల్ని పట్టించుకొని వారే రేపు మీ దగ్గరికి సలహాల కోసం వస్తారు. మీ మాటకు విలువ ఇచ్చి మిమ్మల్ని ఎంతో గౌరవిస్తారు. ఈ మార్పును మీరు స్వయంగా చూస్తారు. మీరు మాట్లాడితే అది ఒక శాసనంలా పనిచేసే రోజులు దగ్గరలోనే ఉన్నాయి. మీ అనుభవం, మీ విజ్ఞానం ఇతరులకు మార్గదర్శకంగా మారుతాయి. మీరు కేవలం మీకోసం కాకుండా 10 మంది కోసం జీవించే స్థాయికి ఎదుగుతారు. మిగిలిన అన్ని రాశులతో పోల్చుకుంటే ఈ రాశి వారిని అదృష్టవంతులని కూడా చెప్పడానికి ఒక బలమైన కారణం ఉంది. మీరు కేవలం అదృష్టాన్ని నమ్ముకొని చేతులు ముడుచుకొని కూర్చోరు. మీ కష్టాన్ని, మీ శ్రమను మీరు విశ్వసిస్తారు. మీ కష్టానికి దైవం యొక్క అదృష్టం తోడైనప్పుడు విజయం మీ పాదాక్రాంతం కాక తప్పదు. ఇది ఒక అద్భుతమైన కలయిక. ఈ కష్టం, అదృష్టం అనే రెండింటి అద్భుతమైన కలయిక మిమ్మల్ని ఎవరు అందుకోలేని శిఖరాలకు చేరుస్తుంది. మీ ఎదుగుదలను చూసి కొందరు అసూయపడవచ్చు, మిమ్మల్ని కిందికి లాగాలని ప్రయత్నించవచ్చు. కానీ వారిని పట్టించుకోవాల్సిన అవసరం మీకు లేదు. మీ ప్రయాణం నిరంతరాయంగా ముందుకు సాగుతూనే ఉంది. ఏనుగు వెళ్తుంటే కుక్కలు మొరిగినట్టు వారిని వదిలేసి ముందుకు సాగండి. ఎవరైనా సరే తమ దారికి అడ్డుకి వస్తే పక్కకు నెట్టివేస్తుంది.
అలాగే మీరు కూడా మీ జీవితంలో సమస్యలను, అడ్డంకులను ధైర్యంగా ఎదుర్కొని ముందుకు సాగిపోతారు. వెనక్కి తగ్గడం అనేది మీకు తెలియదు. ఈ తలవంచని స్వభావమే మీ విజయానికి మూల స్తంభం. వెనక్కి తగ్గడం అనే పదానికి మీ పుస్తకంలో స్థానం లేదు. ఒకవేళ పొరపాటున కింద పడినా కూడా దుమ్ము దులుపుకొని రెట్టింపు వేగంతోనే, రెట్టింపు పట్టుదలతో పైకి లేచి స్వభావం ఇది. ఇది మిమ్మల్ని అంత తేలికగా ఓటమిని అంగీకరించనివ్వదు. ప్రతి ఓటమిని ఒక పాఠంగా మార్చుకుంటారు. అయితే మీలో ఉన్న ఒకే ఒక చిన్న బలహీనత ఏమిటంటే మీ అపారమైన శక్తిని, మీ అద్భుతమైన ప్రతిభను మీరు కొన్నిసార్లు తక్కువ అంచనా వేసుకుంటారు. సాక్షాత్తు ఆంజనేయ స్వామికి తమ శక్తి తనను తెలియనట్టు మీలో ఎంతటి సామర్థ్యం దాగి ఉందో మీకు కొన్నిసార్లు తెలియదు. ఇతరులు ఎవరైనా మంచి చెప్పే వరకు మీరు దాన్ని గుర్తించలేరు. మీ మీద మీకు అపనమ్మకం కలుగుతుంది. కానీ ఇక్కడ ఆ కష్టాలకు ముగిసిపోతున్నాయి. కాలం మారబోతుంది. మీలోని ఆ శక్తిని గుర్తించి దానికి పదును పెట్టి మిమ్మల్ని సరైన మార్గంలో ప్రోత్సహించడానికి స్వయంగా ఆ భగవంతుడే ఒక గురువు రూపంలో, ఒక మిత్రుని రూపంలో లేదా ఒక మార్గదర్శి రూపంలో మీ జీవితంలోకి అడుగుపెట్టబోతున్నాడు. వారి రాకతో మీ జీవితం ఒక కొత్త మలుపు తిరుగుతుంది. వారి సహాయ సహకారాలతో, మార్గదర్శకత్వంతో మీరు మీ శక్తిని పూర్తి స్థాయిలో ఉపయోగించుకోగలుగుతారు. ఇప్పటి వరకు మీరు సాధించనిది కేవలం ఒక శాంతమేనని, మీరు ఇంకా 99% సాధించగలరని ఇంకా అర్థమవుతుంది. ఆ క్షణం నుంచి మీ జీవితం ఒక విజయ పరంపరంగా మారుతుంది. ఇక మీరు వెనక్కి తిరిగి చూసుకోవాల్సిన అవసరం ఉండదు. గత కొన్ని నెలలుగా లేదా సంవత్సరాలుగా మీరు ఒంటరిగా అనుభవిస్తున్న బాధను, ఆందోళనను, ఆ చెప్పలేని సంఘర్షణను నేను పూర్తిగా అర్థం చేసుకోగలను. సాఫీగా సాగిపోతున్న మీ జీవితం పయనం ఒక పెను తుఫాన్లో చిక్కుకున్న పడవలా అనిపిస్తుంది కదా. ఎక్కడ చూసినా గందరగోళం, ఏమిటో తెలియని అభద్రత భావం, మీలో నీకు ఒక నమ్మకం లేకుండా ఉండిపోవడం, నేను వేస్తున్న నా నిర్ణయాలు, అడుగులు అన్ని గమ్యం ఉందా అని చెప్పేసి మిమ్మల్ని రాత్రింబవలు నిద్రపోనివ్వడం లేదు. ఆలోచనలపైన, మీ భావోద్వేగాలపైన పట్టుదల దొరకడం లేదు. దీనికి ప్రధాన కారణం ఏలినాటి శని ప్రభావం కావచ్చు, గ్రహాల ప్రతికూల సంచారం కావచ్చు. కానీ ఏ దశ ముగింపుకు వచ్చింది. ఈ రాశి వారికి చాలా జీవిత పరిస్థితులు చాలా కఠినంగా మారుతాయి. ఎవరు తోడు లేకున్నట్టు, అందరూ మిమ్మల్ని ఒంటరి చేసినట్టుగా అనిపిస్తుంది. మనుషులను వదిలేయండి, కనీసం ఆ భగవంతుడు కూడా మన మాట వినడం లేదని, మన మొర ఆలకించటం లేదనిపిస్తుంది. చాలామంది భక్తుల నుండి ఇలాంటి సందేహాలే వస్తాయి. మేము ప్రతిరోజు హనుమాన్ చాలీసా చదువుతాం, ప్రతి మంగళవారం ఉపవాసం ఉంటాం, ఆలయానికి వెళ్తాం, అయినా మా కోరికలు ఎందుకు నెరవేరటం లేదు, మా కష్టాలు ఎందుకు తీరటం లేదు అని చాలామంది వాపోతారు. ఈరోజు మేము మీకు అసలైన కారణాన్ని చెప్పబోతున్నాను. ఇప్పటి వరకు బహుశా ఎవరు చెప్పని కారణం. హనుమంతుడు కేవలం ఒక దేవుడు మాత్రమే కాదు, ఆయన శక్తికి, భక్తికి, సేవకు సాక్షాత్కారమైన స్వరూపం. ఆయన కాలానికి అతీతమైన వాడు, స్వయంగా శ్రీరాముడి కార్యాలను సిద్ధం చేసిన కార్యశూరుడు. అటువంటి హనుమంతుడు మీ వెంట ఉన్నప్పుడు ఈ ప్రపంచంలో ఏ శక్తి అయినా మిమ్మల్ని ముందుకు సాగకుండా ఆపలేరు. కానీ అసలైన రహస్యం వేరే ఉంది. మనం ఆయనను పిలుస్తాము కానీ సమాధానం రావడం లేదని అనిపిస్తుంది. ఎందుకు? ఎందుకంటే మనం కేవలం మన కోరికలను మాత్రమే చూస్తాం.
మన అవసరాలను మాత్రమే ఆయన ముందుంచుతాం. కానీ భగవంతుడు మన ఆత్మ యొక్క స్థితిని చూస్తాడు. మీ కర్మలు ఎలా ఉన్నాయి, మీ శ్రద్ధలో ఎంత నిజాయితీ ఉంది, మీ జీవితం ఏ దిశగా వెళ్తుందో ఆయనకు స్పష్టంగా తెలుసు. ఒక భక్తుడు తమ కోరిక కోసం పదే పదే పూజ చేస్తాడు. ఫలితం రాకపోతే నిరాశ చెంది అలసిపోయి పూజ చేయడం మానేస్తాడు. అతడు కేవలం భగవంతుడి నుండి మాత్రమే కాదు, తన నుండి కూడా ఓడిపోతాడు. కానీ మరొక భక్తుడుంటాడు. అతడు ఎలాంటి షరతు లేకుండా కేవలం స్వచ్ఛమైన శ్రద్ధతో, ప్రేమతో భగవంతుడిని పిలుస్తాడు. జై శ్రీరామ్, జై హనుమాన్, నువ్వు ఏది ఇచ్చినా ఇవ్వకపోయినా నా భక్తి నీకే హనుమాన్ అనే నిజమైన భక్తుడు. హనుమంతుడు ఇతని మాటనే వింటాడు. కోరిక నెరవేరినప్పుడు లోపల ఒక బాధ కలుగుతుంది. నా భక్తుడు ఏమైనా లోపం ఉందా అని అనిపిస్తుంది. కానీ ఇదే అసలైన క్షణం. హనుమంతుడు మిమ్మల్ని పరీక్షిస్తున్న క్షణం. మీ ఓర్పును, మీ విశ్వాసాన్ని ఆయన పరీక్షిస్తున్నారు. హనుమంతుని కృప ఉంటే అసాధ్యమైన పని అంటూ ఏదీ ఉండదు. కానీ ఈ కృప ఎక్కడ దొరకదు. ఇది స్వచ్ఛమైన శ్రద్ధతో, అచంచలమైన విశ్వాసంతో మరియు అత్యంత ముఖ్యంగా ఓర్పుతో సంపాదించబడుతుంది. మీ జీవితంలో అన్ని దారులు మూసుకుపోయినప్పుడు, మనసు ఇక ఏమీ మిగలలేదు అని చెప్పినప్పుడు అప్పుడే అద్భుతం మొదలవుతుంది. అదే హనుమంతుడి అద్భుతం. ఈరోజు మీ జీవితంలో అన్నీ ఆగిపోయినట్లు అనిపిస్తే, అది ఉద్యోగమైన, వివాహమైన, సంతోష సౌఖ్యమైన, ధనలేమైన, కోర్టు కేసులైనా, అనారోగ్యమైన, ఇంట్లో అశాంతి అయినా సరే భయపడకండి. ఎందుకంటే ఇప్పుడు మీ జీవితంలో ఒక కొత్త ఉదయం రాబోతుంది. ఆ ఉదయం ఒక మొదటి కిరణం ఈ సందేశం ద్వారా ఇప్పటికే మీ మనసులోకి ప్రవేశించింది. కొన్నిసార్లు అనిపిస్తుంది ప్రపంచమంతా మనల్ని వదిలేసింది, ఇప్పుడు కేవలం భగవంతుడు మాత్రమే మిగిలారు అని. కానీ ఆయన కూడా నిశ్శబ్దంగా ఉన్నారనిపిస్తుంది. అయితే గుర్తుపెట్టుకోండి, ఇది అసలైన క్షణం. మీతో ఒక అద్భుతమైన ఆధ్యాత్మిక యాత్ర మొదలవుతున్న క్షణం. మీరు కేవలం సుఖంలో మాత్రమే భక్తుల లేదా దుఃఖంలో కూడా విశ్వాసం ఉంచగల నిజమైన స్నేహితులా అనిపిస్తుంది ఉంచే పరీక్షలు ఇది. హనుమంతుడి యొక్క అతిపెద్ద శక్తి ప్రేమ. నిజమైన భక్తిని హృదయం ఆయన అయస్కాంతంలా ఆకర్షిస్తుంది. ఒకవేళ భక్తుడు కేవలం కోరికలున్నప్పుడు మాత్రమే ఆయన తలచి మిగతా సమయంలో మర్చిపోతే, హనుమంతుడు అతడికి మరికొన్ని పాఠాలు నేర్పాలనుకుంటాడు. మీ భక్తిని మరింత పరిపక్వం చేయాలని చూస్తాడు. కాబట్టి మీ కోరిక ఇప్పటి వరకు నెరవేరకపోతే అది ఎప్పటికీ నెరవేరదని కాదు. దాని అర్థం కేవలం ఇది మాత్రమే. భగవంతుడు మీరు ఇంకా వారిని లోతుగా, స్వచ్ఛంగా అర్థం చేసుకోవాలని కోరుకుంటున్నాడు. భగవంతుడు మీకు సరైన సమయంలో, సరైన రూపంలో మీరు కోరుకున్న దానికంటే గొప్పది ఇవ్వబోతున్నారేమో. బహుశా మీరు కోరుకుంటున్న ఆ విషయం మీకు మంచిది కాదేమో. మీ జీవితం ఒక ఆలయం. మీ భావనలు, మీ ప్రార్థనలు, ఆ ఆలయంలో జరిగే పూజ. మీరు స్వచ్ఛమైన మనసుతో హనుమంతుడి ముందు కూర్చొని మీ బాధను, మీ ఆనందాన్ని అన్నీ ఆయనతో సంభాషించినప్పుడు ఆయన తప్పక వింటారు. కానీ మీరు మీ మనసు యొక్క ద్వారాలను పూర్తిగా తెరవకపోతే ఆయన మీ జీవితంలోకి ఎలా ప్రవేశించగలరు? మీ సంకల్పంలో, మీ కర్మలలో, మీ విశ్వాసంలో దృఢంగా ఉండడం చాలా ముఖ్యం. మీరు కేవలం పూజ చేసి ఏదో కోరుకోవడం కాదు, ఆ వరాన్ని పొందే యోగ్యతను కూడా సంపాదించాలి. హనుమంతుడి నిజమైన భక్తులు కేవలం కోరుకోవడానికి వెళ్ళరు, తమను తాను సమర్పించుకోవడానికి వెళ్తారు. ప్రభు, నీకు ఏది ఇష్టమో అది ఇవ్వు, కానీ నీ పాదాల నుండి నాకు దూరం చేయకు అనే దృక్పథం ఒక భక్తుడి కలిగినప్పుడు హనుమంతుడు స్వయంగా అతని జీవిత రథానికి సారథి అవుతాడు. ఇప్పుడు మీకు ఒక సంఘటన గురించి చెప్తాను. ఇది కల్పన కాదు, వేలాది భక్తుల జీవితంలో జరిగిన నిజం. ఒకానొక క్షణం మీరు పూర్తిగా ఒంటరిగా ఉన్నప్పుడు జీవితంలో ఎవరు లేరు, డబ్బు లేదు, సంబంధాలు లేవు, ఆరోగ్యం లేదు, దారి లేదు, లక్ష్యం లేదు, కేవలం ఒక శూన్యత మాత్రమే ఆవహించినప్పుడు అప్పుడు ఒకరోజు మీరు ఆలయంలో కూర్చొని కళ్ళు మూసుకుంటారు. జయ శ్రీరామ్, జయ హనుమాన్ అని మనసులో అనుకుంటూ మీరు ఏం చెప్పకుండా, ఏమి కోరకుండా కేవలం ఏడవడం మొదలు పెడతారు. ఆ ఏడుపు, ఆ కన్నీళ్ళే మీ అతిపెద్ద అర్చి. మీ అహం కరిగిపోయి మీ ఆత్మ భగవంతుడు ఏకమయ్యే క్షణం అది. అదే ఆ క్షణం హనుమంతుడు తమ కృప యొక్క మొదటి సంకేతాన్ని మీ జీవితంలోకి పంపిస్తాడు. అప్పుడే యువకుడి కథ ఉంది. అతడు చాలా సంవత్సరాలుగా ఉద్యోగం కోసం ఎదురు చూస్తూ విసిగిపోయాడు. మంగళవారం రోజు గుడిలో వెళ్ళి కూర్చున్నాడు. ఏమి చెప్పలేదు, ఏమి కోరలేదు. కేవలం కళ్ళు మూసుకొని హనుమంతుని స్మరించుకున్నాడు. ఆ వారంలోనే అతను ఊహించని ఒక చోటు నుంచి అతను ఒక ఉద్యోగ అవకాశం వచ్చింది. అడిగినప్పుడు అది చెప్పాడు, నేనేం చేయలేదు, నన్ను నా బాధను కష్టాలను పూర్తిగా ఆయన పాదాల దగ్గర పెట్టేశాను, నా భారాన్ని ఆయనపై వేశానని చెప్పాడు. హనుమంతుడు ఎవరికైనా ఇవ్వాలనుకుంటే జీవితమే మారిపోయేంత గొప్పగా ఇస్తాడు. కానీ అంతకుముందు వారు మనల్ని ఒక యోగ్యత పరీక్ష గుండా నడిపిస్తాడు. కాబట్టి ఈరోజు మీరు ఆ భగవంతుడిని పరీక్ష పెడితే భయపడకండి. ఈ పరీక్ష అతనికి ఇవ్వబడుతుంది. ఎవరికైతే జీవితంలో ఏదో గొప్పది ఇవ్వాలని భగవంతుడు నిర్ణయించుకున్నాడో వారికి మాత్రమే. మీ దుఃఖాలు పెద్దవిగా ఉంటే భగవంతుడు మీ కొరకు నిర్మించిన ప్రణాళిక కూడా అంతే పెద్దదని తెలుసుకోండి. హనుమంతుడి భక్తిలో అతి ముఖ్యమైనది మూడు: ఓర్పు, సేవ, విశ్వాసం. మీరు ఈ మూడింటిని మీ జీవితంలో భాగం చేసుకున్నప్పుడు మీ ప్రతి కోరిక, ప్రతి అడ్డంకి, ప్రతి సమస్య ఒక్కొక్కటిగా మంచులా కరిగిపోతాయి. అసాధ్యమని మీరు అనుకున్న విషయాలు కూడా సుసాధ్యం కావడం మొదలవుతాయి. అప్పుడు మీకు తెలుస్తుంది ఓ దివ్యశక్తి ఎల్లప్పుడూ మీతో ఉందని, మిమ్మల్ని ఎన్నటికీ వదిలిపెట్టలేదని. కాబట్టి ఈరోజు మీ జీవితంలో అలసిపోయి నిరాశపడి బాధపడుతున్నారంటే ఒక విషయం గుర్తుపెట్టుకోండి. ఇది అంతం కాదు, ఇది ఒక కొత్త ఆరంభానికి ముందొచ్చే నిశ్శబ్ద భగవంతుడు మిమ్మల్ని శుద్ధి చేస్తున్న క్షణం. మిమ్మల్ని ఆ ఉన్నత స్థాయికి తీసుకెళ్లే సన్నాహంలో ఉన్నారు. ఏ స్థాయిలో అయితే మీరు మీ గతకాలాన్ని చూసి నవ్వుకుంటారో, ఆ కష్టాలు రావడమేలే కదా నేను ఈరోజు ఇంతటి వాడినయ్యాను, నన్ను నా భగవంతుడి దగ్గర చేసేయని అనుకుంటారు, ఆ స్థాయికి మీకు తీసుకెళ్తున్నారు. మీరు ఎంతమంది మధ్యలో ఉన్నా కొన్నిసార్లు తీవ్రమైన ఒంటరితనాన్ని అనుభవిస్తారు. మీ భావాలను, మీ బాధను పూర్తిగా అర్థం చేసుకునే వారు ఎవరు లేరనే బాధ మిమ్మల్ని బాధిస్తుంది. ఆ సమయంలో కళ్ళు మూసుకొని హనుమంతుడిని తలుచుకోండి. ఆయనే మీ నిజమైన స్నేహితుడు, మీ ఆత్మబంధువు. మీ గుండె భారాన్ని ఆయన చెంత దించండి. మీ కన్నీళ్ళను ఆయన తుడిచి మీకు కొండంత ధైర్యాన్ని ఇస్తాడు.
మీకు ఆరోగ్యం విషయంలో కొన్నిసార్లు హెచ్చుతగ్గులు ఎదురవుతూ ఉండొచ్చు. కుజుని ప్రభావం వలన వేడికి సంబంధించిన సమస్యలు, రక్తం సంబంధి ఇబ్బందులు రావచ్చు. హనుమంతుడు చిరంజీవి, ఆయనకు మృత్యు భయం లేదు. ఆయన సంకట మోచన అంటారు. అంటే అన్ని సంఘటనలను, రోగాలను హరించేవాడని అర్థం. ఆయన నామాన్ని స్మరిస్తూ రోజు వ్యాయామం చేయండి. మీ ఆరోగ్యం కూడా వజ్రకాయంలా దృఢంగా మారుతుంది. ఇప్పటి వరకు మిమ్మల్ని అవమానించిన వారు, మీ సామర్థ్యాన్ని శంకించిన వారు, మిమ్మల్ని చూసిన నవ్విన వారు త్వరలోనే మీ దగ్గరికి రాబోతున్నారు. మీ విజయాన్ని చూసి ఆశ్చర్యపోతారు. మీ సలహా కోసం ఎదురు చూస్తారు. కాలం ఎప్పుడూ ఒకేలా ఉండదు. ఇప్పుడు చక్రం తిరగబడింది. మీ దశ మొదలైంది. ఆ భగవంతుడు మీకు ఇవ్వబోయే గౌరవాన్ని, కీర్తిని స్వీకరించడానికి సిద్ధంగా ఉండండి. ప్రతిరోజు హనుమాన్ చాలీసా పఠించండి. అది మీకు అంతులేని ధైర్యాన్ని ఇస్తుంది. మీ చుట్టూ ఉన్న ప్రతికూల శక్తులని ప్రాలదోలి అనుకూల వాతావరణాన్ని సృష్టిస్తుంది. మీరు భక్తితో హనుమంతుని పూజిస్తే ఏలినాటి శని కూడా మిమ్మల్ని ఏమీ చేయలేదు. హనుమంతుడి భక్తులకు శని బాధలు ఉండవని శాస్త్రవచనం. మీ భక్తి అనే కవచం ముందు ఏ గ్రహ ప్రభావము పనిచేయదు. మీరు ఎప్పుడైనా గమనించారా సుందరకాండ పారాయణానికి ఎంత శక్తి ఉందో? సుందరకాండ అంటేనే హనుమంతుడి విజయం. ఎన్నో అడ్డంకులను, సముద్రమంత సమస్యను దాటి కేవలం తన భక్తిని, బలాన్ని నమ్ముకుని ఆయన సీతమ్మ జాడను ఎలా కనుగొన్నారో చెప్పే అద్భుతమైన గాథ అది. ప్రస్తుతం మీ జీవితం కూడా ఆ లంకలో చిక్కుకున్న సీతమ్మలా అనిపిస్తే మీరు సుందరకాండ పారాయణ మొదలు పెట్టండి. హనుమంతుడే స్వయంగా వచ్చి మీ బంధనాలను తెంచి మీ బాధలు, కష్టాల నుంచి విముక్తి కలిగిస్తాడు. హనుమంతుడికి సింధూరం అంటే ఎంతో ప్రీతి. ఒకసారి సీతమ్మను నుదుట సింధూరం పెట్టుకోవడం చూసి, అమ్మ ఇది ఎందుకు పెట్టుకుంటున్నారు అని అడిగాడట. సీతమ్మ ఇలా అందట, మీరు పెట్టుకుంటే నా స్వామి అయిన శ్రీరాముడు దీర్ఘాయుష్తో ఉంటాడు అని చెప్పిందట. అది విన్న వెంటనే హనుమంతుడు తన శరీరం నిండా సింధూరం పూసుకొని దీనివల్ల నా స్వామి ఆయుష్ ఇంకా పెరుగుతుంది అని అన్నాడట. అంతటి అమాయకమైన స్వచ్ఛమైన భక్తి ఆయనది. మీరు ప్రతి మంగళవారం ఆయనకు సింధూరంతో పూజ చేయండి. మీ జీవితంలోని సకల దోషాలు తొలగిపోయి రక్షణ కవచంలా ఆయన మిమ్మల్ని కాపాడుతాడు. మీలో ఉన్న అతిపెద్ద శత్రువు బయట ఎక్కడ లేడు, మీ లోపలే ఉన్నాడు. అదే మీ కోపం, మీ అహం, మీ అసహనం. ఈ అంతర్గత శత్రువులు మిమ్మల్ని బలహీనపరిచి మీ ప్రగతికి అడ్డుగోడలుగా నిలుస్తాయి. ప్రతిరోజు ఉదయం లేవగానే, ఓ ఆంజనేయ, నాలోని దుర్గుణాలను నాశనం చేసి నాకు శాంతాన్ని, వినయాన్ని ప్రసాదించు తండ్రి అని మనస్ఫూర్తిగా వేడుకోండి. మీలోని ఆ నెగిటివ్ ఎనర్జీని ఆయన తన గదతో భస్మం చేస్తాడు. మీరు చేసే పనులు, వృత్తిలో నెంబర్ 1 స్థానం ఉండాలని తపన పడతారు. ఇది మంచిదే, కానీ ఆ ప్రయాణంలో ఎంతో ఒత్తిడిని, ఓటిని ఎదుర్కోవాల్సి వస్తుంది. మీకు తెలియకుండానే అసూయపడే శత్రువులు కూడా తయారవుతారు. ఇటువంటి సమయంలో ప్రతిరోజు కూడా శ్రీరామ జయం అనే మంత్రాన్ని 108 సార్లు రాయండి లేదా జపించండి. ఎక్కడ రామనామం వినబడుతుందో అక్కడ హనుమంతుడు సూక్ష్మ రూపంలో కొలువై ఉంటాడు. ఆయన మీ కార్యాలకు అండగా నిలిచి కార్యసిద్ధిని కలిగిస్తాడు. మీ జీవితంలో మీరు ఎదుర్కొంటున్న కష్టాలు, పరీక్షలు మిమ్మల్ని శిక్షించడానికి కాదు, శిక్షణ ఇవ్వడానికి వస్తున్నాయని గ్రహించండి. ఒక వజ్రాన్ని సానపెడితేనే కదా దాని విలువ పెరిగేది. ఒక బంగారాన్ని అగ్నిలో కాలిస్తే కదా అది మరింత స్వచ్ఛంగా ప్రకాశించేది.
మీరు ఏదైనా కొత్త పని మొదలు పెట్టాలని ఆలోచిస్తున్నారా? వ్యాపారం, ఉద్యోగం, చదువు, ఏ రంగమైనా సరే భయపడకండి, వెనకడుగు వేయకండి. హనుమంతుని పాదాల చెంత ఒక తమలపాకు, ఒక పువ్వు పెట్టి, తండ్రి ఈ కార్యాన్ని నువ్వే ముందుండి నడిపించు, నాకు తోడుగా ఉండు అని సంకల్పం చెప్పుకొని మొదలు పెట్టండి. ఆ కార్యం నిర్విఘ్నంగా పూర్తయ్యే బాధ్యత ఆయన తీసుకుంటారు. మీకు తెలియని దారులని ఆయన చూపిస్తాడు. మీ కుటుంబంలో ఏదైనా అశాంతి, గొడవలు ఉన్నాయా? ఇంట్లో సానుకూల వాతావరణం లోపించిందా? ప్రతిరోజు సాయంత్రం ఇంట్లో హనుమాన్ చాలీసా లేదా భక్తి గీతాలు పెట్టండి. ఆ నాద తరంగాలు మీ ఇంట్లోని ప్రతికూల శక్తిని తరిమి కొడతాయి. కుటుంబ సభ్యుల మధ్య ప్రేమ అనురాగాలు పెరుగుతాయి. మీ ఇల్లు ఒక దేవాలయంలా మారి ప్రశాంతతకు నిలయంగా మారుతుంది. అలాగే మీ కష్టాలని అగ్నిలో మిమ్మల్ని కాల్చి మిమ్మల్ని ఒక స్వచ్ఛమైన దృఢమైన వ్యక్తిగా తీర్చిదిద్దాలని ఆ భగవంతుడు సంకల్పించాడు. ఈ పరీక్షలు నెగ్గితే మీరు ఊహించని ఉన్నత స్థానానికి చేరుకుంటారు. ఈ సందేశం మీ వరకు చేరిందంటే మీ జీవితంలో ఒక అద్భుతమైన పరివర్తన మొదలైందని అర్థం. ఇకపై మీ అడుగులు తడబడవు, మీ నిర్ణయాలు తప్పు కావు. ఎందుకంటే మీకు మార్గం చూపించే దీపం, మిమ్మల్ని నడిపించే శక్తి, మిమ్మల్ని కాపాడే కవచం అన్నీ హనుమంతుడే. ఆయన మీ చేతిని పట్టుకున్నారు, ఇక మిమ్మల్ని వదిలిపెట్టారు. కాబట్టి నిరాశను వదిలేయండి, మీ కన్నీళ్ళను తూడ్చేయండి. ఒక కొత్త ఉత్సాహంతో, రెట్టింపు ఆత్మవిశ్వాసంతో మీ జీవిత ప్రయాణాన్ని పునర్ప్రారంభించండి. ఈ విశ్వం మొత్తం మీకు అండగా నిలబడడానికి సిద్ధంగా ఉంది. ఆ విశ్వశక్తికి ప్రతీక అయిన హనుమంతుడు ఈ వెన్నంటే ఉంటాడు. ఈ నమ్మకంతో ముందుకు సాగండి, విజయం మీదే. ఒకవేళ మీ సందేశం మీ హృదయాన్ని తాకినట్లయితే దీన్ని ఇతరులతో తప్పక పంచుకోండి. చీకటిలో మగ్గుతున్న మరో రాశి వారికి కూడా ఈ కాంతి కిరణం అందేలా చేయండి. కాబట్టి హనుమంతుడు అన్నీ చూస్తున్నాడు. ఆయన ముందు ఏ భావన, ఏ అర్జీ ఎన్నటికీ వ్యర్థం కాదు. కేవలం శ్రద్ధ ఉంచండి, మీ కర్తవ్యాన్ని మీరు చేస్తూ ఉండండి. విశ్వాసాన్ని ఎట్టి పరిస్థితుల్లోనూ కోల్పోవద్దు. మీ సమయం తప్పక వస్తుంది. ఆ సమయాన్ని స్వయంగా హనుమంతుడే తీసుకొస్తారు. ఈ రాశి వారులారా, మీకు ఈ సందేశం ఎలా అనిపించిందో కామెంట్లో తప్పక చెప్పండి. మీరు హనుమంతుడి యొక్క నిజమైన భక్తులైతే వారి ప్రేమను, ఆశీర్వాదాన్ని, కృపను పొందాలని మనస్ఫూర్తిగా కోరుకుంటే వెంటనే జై శ్రీరామ్ లేదా జై హనుమాన్ అని కామెంట్ చేయండి. ఈ విశ్వానికి మీ నమ్మకాన్ని తెలియజేయండి. మీ ప్రయాణంలోనే మీరు ఒంటరి కాదని గుర్తుపెట్టుకోండి. హనుమంతుడి అభయహస్తం మీ శిరస్సు పైన ఎల్లప్పుడూ ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై శ్రీరామ్ అని కామెంట్ చేయండి. ఈ వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మరొక మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం. ఇంతవరకు చూసినందుకు ధన్యవాదాలు.